రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దక్షిణ మధ్య రైల్వే అప్రెంటీస్ నోటిఫికేషన్ వివరాలు తెలుగులో. భారతదేశంలో రైల్వేలు మొదటిసారిగా ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మూడులో ప్రవేశపెట్టబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చే నాటికి దేశంలో మొత్తం నలభై రెండు రైల్వే సంస్థలు పనిచేస్తున్నాయి. ఒకటి తొమ్మిది ఐదు ఒకటిలో ఈ సంస్థలన్నింటినీ కలుపుకుని భారత రైల్వే ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే సంస్థలలో ఒకటిగా ఆవిర్భవించింది. రైలు మార్గాలు భారతదేశపు నలుమూలలా విస్తరించి ఉన్నాయి. భారతీయ రైలు మార్గాలపై ప్రభుత్వానికి ఏకఛత్రాధిపత్యం ఉంది. భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే అత్యంత రద్దీ కలిగిన రైలు మార్గాలలో ఒకటి. రైలు మార్గాలు మొత్తం దూరం సుమారుగా లక్షా పద్నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు. ఏడు వేల ఐదు వందలు స్టేషన్లు ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ స్వాగతం. మీరు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం దక్షిణ మధ్య రైల్వే విడుదల చేసిన అప్రెంటీస్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. సౌత్ సెంట్రల్ రైల్వే మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అప్రెంటీస్ ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. పదిహేను ఏళ్ల నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య వయస్సు కలిగిన వారు అర్హులు. మీరు పదవ తరగతి మరియు ఐటీఐ పూర్తి చేసి ఉంటే ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ కాకండి. మొత్తం ఖాళీలు నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు. దరఖాస్తు ప్రారంభ తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. అర్హతల వివరాలు. ముందుగా అర్హతల గురించి తెలుసుకుందాం. అభ్యర్థులు పదవ తరగతి యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. అలాగే సంబంధిత ట్రేడ్లో ఎన్సివిటి ఎస్సివిటి గుర్తింపు పొందిన ఐటీఐ సర్టిఫికెట్ ఉండాలి. ఎంపిక విధానం. ఎంపిక పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. పదవ తరగతి మరియు ఐటీఐ మార్కుల సగటును తీసుకుంటారు. ప్రత్యేకమైన పరీక్షలు లేవు. ఎంపిక అయిన వారికి ట్రైనింగ్ సమయంలో స్టైపెండ్ కూడా అందిస్తారు. దరఖాస్తు విధానం. ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకును క్లిక్ చేసి వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ఆన్లైన్ ఆప్ట్ అప్రెంటిస్ అప్లికేషన్ లింక్పై క్లిక్ చేయండి. మీ వ్యక్తిగత వివరాలు, విద్యార్హత సర్టిఫికెట్లు, ఫోటో మరియు సంతకం అప్లోడ్ చేయండి.
చివరగా ఫీజు చెల్లించి మీ అప్లికేషన్ను సమర్పించండి. ముఖ్యమైన నోట్స్. కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోండి. S C, S T, person with disability మరియు మహిళా అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు లేదు. ఫోటో మరియు సంతకం అప్లోడ్ చేస్తే అది స్పష్టంగా ఉండాలి. అప్లికేషన్ ఒకసారి సమర్పించిన తర్వాత దాన్ని మార్చలేరు. రైల్వే అప్రెంటీస్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు గురించి పూర్తి వివరాలు, మరింత సమాచారానికి మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.